నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీ సేవలోనే నా తుది శ్వాసను విడవాలని యేసయ్యా, నీకై బ్రతకాలని ఆశయా. నీవే నా ఆశయా, నీవే నా శ్వాసయా.
ఆత్మీయులు, పెద్దలు, తోటి జత పని వారు, మీ పరిచర్యలో నాకు ప్రభువా బహు బలంగా వాడబడుతున్నటువంటి మీ సేవకులు నా తండ్రి జకరయ్య పాస్టర్ గారిని బట్టి మీకు వందనాలు. వారి కుటుంబాన్ని బట్టి, పరిచర్యను బట్టి మీకు స్తోత్రాలు. మీ కుమారుడు నాన్న మరొకసారి ఈ యొక్క ప్రభా అయా తండ్రి హాస్పిటల్లో అనారోగ్య పరిస్థితుల్లో అడ్మిట్ అయి ఉండగా అయా మీ అపారమైన ప్రేమ చేత ప్రభా సంపూర్ణ ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి. అయా కాలుకున్నటువంటి ఇన్ఫెక్షన్ను యేసు అధికారం కలిగిన నామములో సంపూర్ణ విడుదల కలుగునుగా కానీ ప్రార్థన చేసుకుంటున్నాం నా తండ్రి. బాగు చేయండి నాయన, బాగు చేయండి. అయ్యా ఎన్నో అవసరాలు, అక్కర్లు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు నాయనా మీరు సహాయం చేయండి, కృప చూపండి, మార్గాలు సరళము చేయమని ప్రార్థన చేసుకుంటున్నాను. వైద్యులు అందిస్తున్నటువంటి ట్రీట్మెంట్ ద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేసి ఇంకా ప్రభు రానున్న దినాల్లో గొప్ప పరిచర్య దాసుల ద్వారా ఇంకా ముందుకు నడిపించడానికి అయా మీరు
అగ్నిగుండమే ఎదురైనా, సింహాల బోనులు నన్నడ్డగించిన, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలని.
ప్రభా అయ్యా నా తండ్రి ఈ సమయంలో కూడా ప్రభా కాలు ఆపరేషన్
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకెంతో మేలని. షడ్రక్ మేషక్ వలె, అబేద్నెగో వలె, దానియేలు వలె యేసయ్యా, నీకై బ్రతకా.
నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.